Hi hello welcome to A B P Desam. అధికార వైసీపీకి ఒక పెద్ద షాక్ తగిలింది. అంబటి తిరుపతి రాయుడు, ఆ పేరు కొత్తగా పరిచయం చేసిన అవసరం లేదు. భారతదేశపు క్రికెటర్, మన తెలుగువాడు, తన కెరీర్లో ఎన్నో రికార్డుల్ని వెనక వేసుకున్న ఒక ఘనపాటి అనే చెప్పాలి. అంత పేరున్న క్రికెటర్ ఇటీవల కాలంలో వైసీపీతో క్లోజ్గా ఉంటున్నారు. సరిగ్గా పది రోజుల క్రితమే, అంటే ఇరవై ఎనిమిది డిసెంబర్లో ఆయన జగన్ సమక్షంలోనే వైసీపీలో చేరారు. అలాంటి వ్యక్తి పది రోజులు, అంటే సరిగ్గా ఈ రోజుకు పదో రోజు, పది రోజులు గడవక ముందే ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతుంటే, తాను వైసీపీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నాను, కొంతకాలం పాటు రాజకీయాలకు దూరంగా ఉంటాను, తన భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అనేది త్వరలోనే తెలియజేస్తానంటూ తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ప్రకటించారు. దాంతో ఒకసారిగా అటు వైసీపీలోనూ ఇటు సామాన్య జనంలోనూ గందరగోళం ఏర్పడింది. ముఖ్యంగా హార్డ్ కోర్ వైసీపీ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికైతే ఒక పెద్ద షాక్ అని చెప్పాలి. ఈవెన్ లీడర్స్ కూడా చాలా మంది, అంటే ఎన్నికల సమయం వచ్చినప్పుడు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మారుతూ ఉంటారు. ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే పదవి ఆశించి లేదా ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడిన వాళ్ళు కావచ్చు, ఇవన్నీ కామనే. అలా వెళ్ళిపోతున్నారు. నిజంగానే అధికార పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు, విపక్ష పార్టీల నుంచి కూడా కొంతమంది బయటకు పోతున్న సంకేతాలు ఇస్తున్నారు. కానీ వాళ్ళందరికీ సంబంధించి ఒక కౌంటర్ ఇవ్వడానికో, లేకపోతే వాళ్ళు ఎందుకు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారో ఒక డిఫెండ్ చేయడం చేసుకోవడానికో ఒక అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు మా దగ్గర సత్తా లేని నాయకులు, లేకపోతే అవుట్డేటెడ్ క్యాండిడేట్లు కాబట్టి బయటకు వెళ్ళిపోయారు, మాకు భయం లేదు, వాళ్ళు పార్టీని ఉపయోగించుకుని ఎంతకాలం లాభపడ్డారు, ఇప్పుడు ద్రోహం చేసి వెళ్ళిపోయారు, ఇలాంటి మాటలన్నీ చెప్పడానికి ఆయా పార్టీలకి ఒక అవకాశం ఉంటుంది. కానీ అంబటి రాయుడు విషయంలో అది కుదరదు. ఎందుకంటే ఆయన జాయిన్ అయ్యి పది రోజులు అయింది, పార్టీ వల్ల కొత్తగా ఆయనకు వచ్చిన ఇమేజ్ ఏమీ లేదు. ఆయన ఇంకా చెప్పాలంటే యంగ్స్టరే, ముప్పై ఎనిమిది ఏళ్ళు వయసు ఉన్నప్పటికీ కూడా యువ క్రికెటర్గానే ఆయన లెక్కేస్తుంటారు, యువకుడుగానే ఉంటాడు. ఆయన చాలామందికి ఒక ఇన్స్పిరేషన్, తెలుగు క్రికెటర్స్కి సంబంధించినంత వరకు కూడా. చాలా కాలం తర్వాత ఆ హైట్స్కి వెళ్ళిన తెలుగు క్రికెటర్ అతను. కాబట్టి అలాంటి వ్యక్తి పార్టీ నుంచి కొత్తగా లాభపడింది ఏమీ లేదు, ఏ పదవులు పొందింది లేదు పూర్తిగా స్థాయిలో, జస్ట్ ఒక పది రోజులు అయింది. అలాంటి వ్యక్తి ఇమీడియట్గా పార్టీ నుంచి క్విట్ అవ్వడం అనేది నిజంగానే డిఫెండ్ చేసుకోలేని కష్టమనే చెప్పాలి అధికార పార్టీకి. మరి వాళ్ళు ఎలా దీనిపై కౌంటర్ ఇస్తారో చూడాలి. నిజంగా వాళ్ళు షాక్లో ఉన్నారని చెప్పాలి. ఇంతవరకు కూడా దానిపై ఎలాంటి స్టేట్మెంట్ కూడా బయటకు రాలేదు. అయితే దీని వెనకాల కారణాలు చూస్తే కనుక ప్రధానంగా ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించేటప్పుడే నరసరావుపేటకు సంబంధించిన ఎంపీ టికెట్ ఇస్తాము అనే ఒక హామీ దక్కింది ఆయనకి. కానీ ఇప్పుడు మారుతున్న పరిణామాల నేపథ్యంలో ఆ పార్టీ పార్టీకి సంబంధించి ఆ టికెట్ ఇవ్వలేము అని చెప్పినట్టుగా తెలుస్తుంది. నిన్న రాత్రి ఇదంతా కూడా సీఎం అంటే సీఎం ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడే ఈ టికెట్లకు సంబంధించిన పంచాయతీ నడుస్తూ ఉంది తాడేపల్లిలో. అక్కడే ఈ దీని మీద పెద్ద చర్చ నడిచింది. చివరికి అక్కడ ఎవరైతే సిట్టింగ్ ఎంపీ ఉన్నారో లావు శ్రీకృష్ణదేవరాయలు ఆయనకే అది ఇవ్వాలి అని అక్కడ ఆయన మద్దతుదారులు అందరూ పట్టుబట్టడం, వీటన్నిటి నేపథ్యంలో మొత్తం మీద నిన్న రాత్రి వరకు ఉన్న అప్డేట్ ఏంటంటే ఆ సీట్ నర్సరావుపేట ఎంపీ సీట్ అయితే అంబటి రాయుడికి ఇచ్చేది అంటే ఇవ్వలేకపోతున్నామని సంకేతాలు పంపారు. గుంటూరు ఎంపీ సీటు ఇస్తారో లేదో గ్యారంటీ లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో తను ఇందులో ఉండడం కరెక్ట్ కాదని భావించారు, అందుకని ఆయన బయటకు వెళ్ళిపోయారని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. అంబటి రాయుడికి సంబంధించిన సన్నిహితులు. ఒకనొక దశలో వైజాగ్లోంచి వైజాగ్ నుంచి పోటీ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే వైజాగ్లో నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఉంటారు, వాళ్ళు ఓటింగ్ ఎక్కువ ఉంటుంది. తెలుగు ఫేస్ అంతగా అక్కడ రిజిస్టర్ కాదు వాళ్ళకి. కానీ ambati rayudu అనే వ్యక్తి అటు ఐపీఎల్ ద్వారా కావచ్చు, ఇండియన్ క్రికెట్ ద్వారా కావచ్చు, అందరికీ పరిచయమైన వ్యక్తి, ఉత్తరాది నుంచి దక్షిణాది వరకు అందరూ కూడా ఆయన గుర్తుపడతారు కాబట్టి ఖచ్చితంగా అది ఒక ప్లస్ పాయింట్ అవుతుంది, ఆయనకి ఇస్తారు ఆ సీట్ అంటూ కూడా ప్రచా ప్రచారం నడిచింది. కానీ అది కూడా ఏమంటారు దాన్ని క్రియారూపం దాల్చలేదని చెప్పాలి. వీటన్నిటితోటే కాస్త మనస్తాపం చెంది నిరాశకు లోనే పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు ఆయన ambati rayudu అనేది చర్చ చాలా బలంగా సాగుతుంది. మరి ఇందులో పార్టీకి సంబంధించిన వెర్షన్ ఏంటనేది బయటకు వస్తే కానీ క్లారిటీ లేదు. ఇందులో మరో ట్విస్ట్ ఏంటంటే ambati rayudu ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోతున్నానని ఆయన సోషల్ మీడియా ద్వారా ద్వారా ప్రకటించారో, కాసేపటి క్రితమే అదే నర్సరావుపేటకు సంబంధించిన ఎంపీ ఎవరైతే సిట్టింగ్ ఉన్నారో శ్రీకృష్ణదేవరాయలు, ఆయన తనగా ఈ సీట్ ఇవ్వనని చెప్తున్నారు, నన్ను గుంటూరు ఎంపీగా పోటీ చేయమన్నారు, నాకు అది ఇష్టం లేదు, అందుకే నేను అక్కడ పోటీ చేయను ఇక్కడ పోటీ చేయనట్టు ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. సో మొత్తం మీద ఈ గుంటూరుకు సంబంధించి అంటే ఉమ్మడి గుంటూరుకు సంబంధించిన ఎంపీ టికెట్ల పంచాయతీ అనేది అధికార పార్టీని చాలా కుదిపేస్తుంది. ఈ వీటన్నిటి సంగతి ఎలా ఉన్నా కానీ అంబటి తిరుపతి రాయుడు కొట్టిన దెబ్బ అనేది వైసీపీకి చాలా పెద్ద షాక్ అనేది చెప్పాలి. దీన్ని మరి ఎలా ఓవర్కమ్ చేస్తారో, ఓవర్కమ్ చేయడం కంటే కూడా దాన్ని ముందు డిఫెండ్ చేసుకోవడానికి ఏ స్థాయిలో డిఫెండ్ చేస్తారు, ఎందుకంటే ఆయన పేరు ఏదో అవినీతి చేసడం లేకపోతే ఏ పదవులో దక్కించుకుని లాభపడి బయటికి వెళ్ళిపోతున్నాడు అని అనడానికి లేదు, ఎందుకంటే ఆయన జాయిన్ అయ్యి పది రోజులు అయింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో అధికార పార్టీ ఎలాంటి స్టెప్ తీసుకుంటుందో చూడాలి. ఎందుకంటే విచిత్రం ఏంటంటే అధికార పార్టీకి కాదు అటు విపక్ష పార్టీలకు కూడా ఇది షాక్ అనే చెప్పాలి. వాళ్ళు కూడా అసలు ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితిలో పడిపోయారు ఒకసారిగా, వాళ్ళకి ఏం జరిగిందో తెలియదు పూర్తిగా. ఆ ambati rayudu పూర్తి విషయాలు చెప్పలేదు, జస్ట్ నేను దీన్ని వైసీపీ నుంచి తప్పుకుంటున్నాను, ఆడుదాం ఆంధ్ర సంబంధించిన బ్రాండ్ అంబాసిడర్ ఏదైతే ఉందో దాని నుంచి కూడా నేను తప్పుకుంటున్నాను, కొంతకాలం రాజకీయాలుగా రాజకీయాలకు దూరంగా ఉంటాను, భవిష్యత్ కార్యాచరణ త్వరలో తెలియజేస్తాను, ఇంతే ఆయన పెట్టిన పోస్ట్లో ఉన్న సారాంశం. మరి దీనిపై ఎవరికి నచ్చిన వ్యాఖ్యానాలు వాళ్ళు చేస్తున్నారు. సో ఫైనల్గా దీని అవుట్కమ్ ఎలా ఉంటుందో తెలియ తెలియాలంటే మరికొంతకాలం మనం వెయిట్ చేస్తాం. ఇదే సార్.